చూడండి, ఈ ప్రభ తయారు చేయడానికి ఎంతోమంది శ్రమ పడుతున్నారు. ఈ ప్రభ తయారు చేసేటప్పుడు మీరు ఎంతమంది కష్టపడి తయారు చేస్తున్నారో చూడండి. ఆ ప్రక్కనే వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. ఇది పురుషోత్తపట్నం కోటప్పకొండకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామం. చూడండి, ప్రభను రెడీ చేస్తున్నారు. ఈరోజు 24వ తారీఖు, 26వ తారీఖుకి శివరాత్రికి ఒక నెల రోజుల నుంచి శ్రమపడి ఇవంతా తయారు చేస్తున్నారు. చూడండి, ఎంతోమంది వర్కర్స్ ఎంతో శ్రమ పడితే కానీ కానిటువంటి పని ఇది. ఇక్కడ ఉన్నటువంటి లైట్లు, ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా ప్రభ మీదకి ఎక్కిస్తారండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా కొన్ని వేల లైట్లు, విద్యుత్ దీపాలు అన్నీ వెలిగేలాగా చేసి వీటన్నిటినీ కూడా ప్రభ పైకి ఎక్కించడం, కట్టడం చూడండి ఎంత విచిత్రమో. ఇదంతా కూడా ఆ భగవంతుడి, ఆ పరమేశ్వరుడి దయతో జరుగుతున్నాయి. ఎంత భారీ ప్రభని 15 కిలోమీటర్లు దూరంలో ఉన్నటువంటి కోటప్ప కొండకు తీసుకువెళ్ళి అక్కడ ఇంకా కొన్ని మరీ అరేంజ్ చేస్తూ ఉంటారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది మామూలు విషయం కాదు. మన ప్రపంచంలోనే ఎక్కడా చేయలేనటువంటి ఉత్సవం ఇది. ఇది మన ప్రేక్షకులందరికీ తెలియాలి, మన సనాతన ధర్మం గురించి అందరికీ తెలియాలి. ఈ వీడియోని మీ బంధువులందరికీ షేర్ చేయాల్సిందిగా ప్రార్థన. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి మనకు ఉన్నటువంటి ఈ మీడియాని, ఈ యూట్యూబ్ వ్యవస్థని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయవలసిందిగా ప్రార్థన. చూడండి ఈ లైట్లన్నీ కూడా. చూడండి, పెద్ద పెద్ద కర్రలను పైకి తాళ్ళు సాయంతో పైకి లాగుతున్నారు. ఎంత శ్రమ పడుతున్నారో చూడండి. 60 అడుగుల ఎత్తులో ఆ సోదరులందరూ చూడండి ఎంత కష్టంగా ఆరుగురు ఏడుగురు పైకి ఎత్తితే కానీ లేవనంత బరువుని చూడండి ఎలా ఫిట్ చేస్తున్నారో. ఇలాంటిది మీరు ఎప్పుడు చూసి ఉండరు ఈ వీడియో. ఈ ప్రభను తయారు చేసేటువంటి మేనేజర్ గారు వారి మాటల్లో ఈ యొక్క ప్రభ యొక్క విశేషాలు మనం విందాం. ఇది పురుషోత్తంపట్నం, కోటప్ప కొండకు 15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి ప్రభ తయారీ.
పురుషోత్తపట్నంలో 8 ప్రభలు కడతారండి కోటప్పకొండకి. ఈ 8 ప్రభల్లో కూడా మేము గత 9 సంవత్సరాలు బట్టి గ్రామ ప్రభ అనే దానికి మేమే వర్క్ చేస్తూ ఉంటామండి. మాది వినుకొండ, మా ఓనర్ గారు ఒలి గారు, దానికి మేనేజ్మెంట్ మనం చేస్తుంటామండి. గత 9 సంవత్సరాలు బట్టి ఇదే ప్రభ మేమే చేస్తుంటామండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గత 9 సంవత్సరాలు బట్టి ఈ పురుషోత్తపట్నంలో 7 ప్రభలు కడతారు. 7 ప్రభల్లో ఈ గ్రామ ప్రభ అనేది 9 సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తాము. మాది వినుకొండ, పల్నాడు జిల్లా. మా ఓనర్ గారు ఒలి గారు, దీనికి మేనేజ్మెంట్ ముసలారెడ్డి గారిని మనం వర్క్ చేస్తుంటాం. ముసలారెడ్డి గారు.
ముందుగా పురుషోత్తపట్నం గ్రామ ప్రజల తరపున పురాణ అమృతం ఛానల్కి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది పురుషోత్తపట్నం గ్రామం. ఈ గ్రామానికి ఇది గ్రామ ప్రభ. ఇది ఈ గ్రామ ప్రభని దాదాపుగా 150 సంవత్సరముల నుంచి, అంటే మా తాతలు ముత్తాతలు వాళ్ళ తాతల కాడి నుంచి ఈ ప్రభ నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి పురుషోత్తపట్నంలో 12 ప్రభలుగా తయారైనవి. ఒక్కో ప్రభకి 25 లక్షల నుంచి 35 లక్షల దాకా, 35 లక్షల దాకా ఖర్చు పెట్టి భారీగా నిర్మిస్తూ భారీ విద్యుత్ ప్రభలు నిర్మిస్తున్నారు. ప్రతి గ్రామంలో ఒక్కొక్క ప్రభను నిర్మిస్తే మా గ్రామంలో మాత్రం 12 ప్రభలు విద్యుత్ ప్రభలనే నిర్మిస్తూ ఉన్నారు. ఈ ఆనవాయితీ మా తాతల తండ్రులు ఇచ్చిన ఆనవాయితీని మేము పోనీయకుండా ఈ రోజుకి కొనసాగిస్తూ ఉన్నాం. మా పిల్లలు ఒక కట్టుకట్టినోళ్ళు ఈ ప్రభకి నిర్మాణంలో పాల్గొని ఒక కట్టుకట్టినోళ్ళు అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, లండన్లో ఉన్నారు, ఇటలీలో ఉన్నారు, అన్ని యూకేలో ఉన్నారు, అన్ని దేశాల్లో ఉన్నారు. ఇవాళ మా వాళ్ళు ఇదిగో ఈ అబ్బాయి ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు, ఇంకా మా వాళ్ళు లండన్ నుంచి వచ్చారు. ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా ఈ ప్రభ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రభ మహాశివరాత్రికి తప్పకుండా వచ్చి ఈ ప్రభ పగ్గం పట్టుకొని మరీ కోటప్పకొండ వరకు నడిచి వస్తూ ఉంటాం. 16 కిలోమీటర్లు పోయి రావడానికి సరిపోతూ ఉంటుంది. అయినా సరే వ్యయ ప్రయాసాలు కోర్చి మా ప్రభ తరపున మా పిల్లలందరూ కూడా పగ్గాలు పట్టుకొని నిర్మాణం చేసుకొని తీసుకొని పోయి స్వామివారి ఆశీస్సులు పొంది మళ్ళీ ఈ విధంగా తీసుకొని వస్తూ ఉన్నాం. చాలా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంకర.
ఇది ఎన్ని అడుగులండి ప్రభ? 100 అడుగుల ప్రభ.
చూడండి, ఈ ప్రభను ఉదయం నుంచి రెడీ చేస్తున్నారు. ఎన్నో వందల వందల మంది శ్రమ పడితే ఈ స్టేజ్కి వచ్చింది. చూడండి, ఇంకా పైన ఇంకా అరేంజ్మెంట్ చేస్తున్నారు. చూడండి ఎంత హైట్కి ఎక్కారో. జెండా చూడండి ఎలా ఎగురుతుందో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్టేజ్ రెడీ చేస్తున్నారు.